నమస్తే అండి. నూతనంగా ఎన్నికైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకి ఉచిత బస్ పాస్ పథకం గురించి రకరకాల ట్రోల్స్, కామెంట్స్ వస్తున్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి సమాజంలో ఎంతో మందికి ఉచితాలు ఉంటాయి. మరి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు ఎన్నో రకాల రాయితీలు ఉంటాయి. వాటి గురించి ఎవ్వరూ మాట్లాడరు. కానీ పేద మధ్యతరగతి మహిళలకు ఉపయోగపడే ఈ పథకం గురించి మాత్రం రకరకాల ట్రోల్స్, కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇదైతే సరైనది కాదు. ఈ పథకం ద్వారా మహిళలకు లాభ నష్టాలను చూద్దాం. ఈ పథకం ముఖ్యంగా పేద మధ్యతరగతి శ్రామిక మహిళలకి ప్రోత్సాహకంగా ఉంటుంది. మరి మహిళలు పొద్దున్న లేస్తే పనిచేసేటోళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి ఒళ్ళల్సి పనిచేస్తే వచ్చిన డబ్బులు మొత్తం ఆటో ఛార్జీలకి, బస్ ఛార్జీలకి అవుతున్నాయని దూర ప్రాంతాలకు పోకుండా ఉన్న చోట ఏదో ఒక పని చూసుకుంటారు, లేదంటే కామ్గా ఉండడం జరుగుతుంది. మరి వాళ్ళు ఇప్పుడు బస్సు ఫ్రీ కాబట్టి దూర ప్రాంతాలకైనా వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారు. మరి అలా పనిచేయడం వల్ల రాష్ట్ర జీడిపి కూడా పెరుగుతుంది. కొంతమంది మహిళలు చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఉద్యోగం చేస్తే వాళ్ళు ఇచ్చే 5-6 వేల జీతం మా ఛార్జీలకే సరిపోతుంది, మేము ఇక మాకేం మిగులుతుందని కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫ్రీ బస్ పాస్ వల్ల వాళ్ళంతా కూడా వచ్చి ఆ ప్రైవేట్ కంపెనీల్లో, ప్రైవేట్ స్కూల్లో చేస్తే వచ్చే 5-6 వేలు వాళ్ళకి ఇంట్లోకి వస్తే ఇంట్లో కుటుంబ అవసరాలకు పనికి వస్తే దానివల్ల మహిళలకి ఆర్థిక వెసులుబాటు కూడా అవుతుంది. ఈ పథకం బాలికల విద్యా పెరుగుదలకు తోడ్పడుతుంది. స్కూల్ పిల్లల దగ్గర నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు ప్రతి అమ్మాయిలు కాలేజీకి, ఊర్ల నుండి కాలేజీకి రావడానికి బస్ ఛార్జీలు లేక కష్టపడి చదివి గవర్నమెంట్ కాలేజీల్లో ఫ్రీ సీటు సాధించినా కానీ మరి ఛార్జీలు లేక కూడా చదువు మానేసేవారు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది. వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు. అలాగే బస్సులో మహిళలు ఎక్కువగా ప్రయాణించడం వల్ల మహిళలకి రక్షణ కూడా ఉంటుంది. ఉచిత బస్ ప్రయాణం ద్వారా ప్రైవేటు వెహికల్స్ వాడకం తగ్గుతుంది. ఇంతకుముందు అయితే నల్గొండ నుంచి నకిరేకల్ పోవాలంటే బస్ స్టాండ్ దాకా వాళ్ళు బస్ కోసం వెయిట్ చేయాలి. రాని 50, పోని 50, 100 రూపాయలు బస్ ఛార్జీలకు అవుతుంది. ఆ 100 రూపాయలు నా బండిలో పెట్రోల్ పోసుకుంటే నేను ఈ వెయిటింగ్ ఇదంతా లేకుండా నిమ్మలంగా పోయి రావచ్చని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు ఉచిత బస్ కాబట్టి ఏ వెయిటింగ్ అయినా చేస్తాం, ఏదైనా చేస్తాం, బస్సులోనే పోయేస్తాం. తద్వారా ప్రజా రవాణా అభివృద్ధి చెందుతుంది, ట్రాఫిక్ తగ్గుతుంది, వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. పేద మధ్యతరగతి కుటుంబాల్లో దూరంగా ఉన్న తమ పిల్లల్ని చూడడానికైనా, దూరంగా ఉన్న పిల్లలు తల్లిదండ్రులను చూడడానికైనా ఈ బస్ ఛార్జీలు పెట్టలేక పోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకు చూడాలని ఉన్నా ఏం పోతామని ఊరుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి తల్లిదండ్రులను చూడొచ్చు, తల్లిదండ్రులు పిల్లల దగ్గరికి రావచ్చు, చూడొచ్చు. ఈ పథకం ద్వారా ఆర్టీసీ సంస్థ ఆక్యుపెన్సీ రేషియో పెరుగుతుంది.
ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చే రియంబర్స్మెంట్ ద్వారా ఖచ్చితమైన ఆదాయం, లాభాలు పెరుగుతాయి. కాబట్టి ఈ పథకాన్ని విమర్శించడం, నవ్వుల పాలు చేయడం చేయొద్దు. మరి ప్రతి కుటుంబంలో మహిళ ఒక్కతే ఉండదు కదండి, పురుషుడు కూడా ఉంటాడు. మరి ఈ ఛార్జీల డబ్బులు కుటుంబంలో ఇంకా ఏదో అవసరానికి వాడుకోవచ్చు. తద్వారా అది ఈ పథకం అనేది పురుషుడికి కూడా లాభమే జరుగుతుంది, మహిళకు ఒక్కదానికే కాదు. కాబట్టి ఈ పథకాన్ని అపహాస్యం చేయొద్దు, వీలైతే సమర్థించండి. అలాగే ప్రభుత్వం కూడా బస్సులను పెంచాల్సిన అవసరం ఉంది. సిటీలో కూడా కొన్ని ఏరియాల్లో బస్సు సదుపాయం ఎక్కువగా లేకపోవడం వల్ల అక్కడి నుంచి వచ్చే విద్యార్థులు బస్ పాస్ తీసుకున్నా కానీ టైంకు బస్సులు రాకపోవడం వల్ల ఆటోకి రావడం జరుగుతుంది. వాళ్ళు తీసుకున్న బస్ పాస్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఆటోకు డబ్బులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి సిటీలో ఏ ఏరియాలో బస్సులు తిరుగుతలేవో చూసుకొని ఆ ఏరియాలకి బస్సులు పంపాలి. అలాగే పల్లెటూళ్ళలో కూడా కొన్ని ఊర్లకి ఇంకా బస్సు సౌకర్యం లేదు, మరి ఆ ఊర్లకు కూడా బస్సు సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.